Hi guys, welcome back to KV Chinnu channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో అయితే ఉన్నాము. ఈ వారం మాత్రం చాలా రష్గానే ఉంది ఫ్రెండ్స్. ఉదయం 4:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది సంత, ప్రతి మంగళవారము. సో ఇక్కడ 3 నుంచి 5 నెలల పిల్లలు అయితే ఈ వీడియోలో అయితే వస్తాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూడండి, చాలా వరకు మీకు కావాల్సిన ఎర్ర పిల్లలు అయితే ఫస్ట్ ఫస్ట్గానే వచ్చేసాయి. చూపిస్తాను, అడుగుదాము రేట్ ఎంత ఉంది ఏం కథ అనేది అడిగి చెప్తాను. అన్న ఎట్లా చెప్తాను అన్న జత? 12,800. జత వచ్చేసి 12,800 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్నగారు ఎప్పుడు స్టార్టింగ్లోనే పెట్టుకుంటారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం అన్నీ ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం ఎన్ని ఉన్నాయి? 43. మొత్తం అన్నీ 43 ఉన్నాయంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. జత వచ్చేసి 12,800 అండి. 12,800, 18,800 రూపీస్. ఓకే, ఇంకా ముందర అయితే చాలా ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ 4 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. సో ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాము. చాలా బాగున్నాయి ఇవి. అన్నీ బుడ్డలు బుడ్డలుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అడుగుదాము. ఎట్లా చెప్తున్నా? 4 4 29,000. 4 29,000 అంట ఫ్రెండ్స్. ఇవి చాలా బంపర్ ఆఫర్లో పెట్టినట్టున్నారు. 4 29,000. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేలు వస్తుంది ఒకటి అందాజుగా? ఎన్ని కేలు వస్తుంది ఒకటి అందాజుగా? 8 కేలు. 8 కేలు అయితే రావచ్చు అన్నారు ఫ్రెండ్స్. 4 కలిసి 29,000. ఈ మూడు ఎట్లా చెప్పినావునా? ఈ మూడు మూడు 15,000.
15,000. 3 15,000.
మూడు 15,000 అంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి రేట్లన్నీ. మన కదిరిలో చాలా ఆఫర్లో పెట్టారు. ఓకేనా, ఇంకా ముందు ఉన్నాయి వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. పక్కనే ఇంకా 4 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. సో వీటి ధర కూడా మనం అయితే అడిగి తెలుసుకుందాం. 4 ఎట్లా చెప్తున్నావునా? 4 20,000. 4 20,000 అంట ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి 5,000 అయితే చెప్తున్నారు. 4 వచ్చేసి 20,000, 20,000 ಹೇಳ್ತವ್ರೆ నాలుగు. చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి. ఎన్ని కేలు పడచ్చు ఒక్కొక్కటి అందాజుగా? 7 కేలు దాకా వస్తుందా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. దాని పక్కన ఇంకొక కట్ట ఉంది ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇవి కూడా చూసేకి. చూడండి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు జత?
12 12
12.5. 12,500 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 12,500, 18,500 రూపాయలు వెళ్తారు. చాలా బాగున్నాయి. మొత్తం అన్ని 12 ఉన్నాయా? 12. మొత్తం 12 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి చూడండి అన్నీ ఒకసారి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము.
ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కాల్ చాలామంది నాకు ఎర్ర పొట్టేలే చూపించమంటున్నారు. కదిరిలో అయితే ఎర్ర పొట్టేలు కూడా వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఈ వారం చాలా బాగున్నాయి. సో నాకు కాల్ చేస్తున్నారు, మీరు ఒకసారి కదిరికి అయితే వచ్చి చూసుకోమండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉన్నాయి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను నా జత? 15,000. సో కొద్దిగా పెద్ద సైజు అండి, 15,000 అయితే చెప్తున్నారు. చాలా బాగున్నాయి. ఓకే, మొత్తం ఎన్ని? 15 ఉన్నాయా? 13? 13 ఫ్రెండ్స్, మనం కరెక్ట్గా చెప్తున్నాము, 13 అయితే ఉన్నాయంట. సో ఒకటి ఎన్ని కేలు రావచ్చు అందాజుగా? 12 అట్లా, 12 అట్లా అయితే రావచ్చు అంటాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నాయి పక్కనే పిల్లలు, చాలా బాగున్నాయి. మొత్తం అన్ని 9 దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను నా జత? 12,000. 12,000 చెప్తున్నానంట ఫ్రెండ్స్ జత. చాలా బాగున్నాయి. మొత్తం 9 ఉన్నాయా ఇవి? 9 ఉన్నాయి ఫ్రెండ్స్. జత వచ్చేసి 12,000 చెప్తున్నారు. 12,000 జోడి. 12,000 వెళ్తారు జోడి. చాలా బాగున్నాయి. చాలా మంది ఇంగ్లీష్లో చెప్పమంటున్నారు, అలాగే కన్నడలో కూడా చెప్పమంటున్నారు. సో అందుకే మీకోసమే 3 లాంగ్వేజ్లు యూస్ చేస్తున్నాను. ఇంకా హిందీలో చెప్పమని ఎవరైతే కామెంట్ చేయలేదు. ఓకే, హిందీలో చెప్పమంటే కూడా హిందీలో కూడా ట్రై చేస్తాను. దాని పక్కనే కూడా చాలా బాగున్నాయి ఇవి. సో వీటి ధర కూడా మనం అయితే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఎట్లా చెప్తున్నారు నా జత?
15,000 చెప్తున్నా.
15,000. 15,000 అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. సో వీళ్ళందరూ పార్ట్నర్స్ అనమాట. ఎన్ని కేలు పడుతుంది ఒకటి?
15, 14 ఎట్లంటే 15, 14 ఎప్పుడు పడతాయి? 12 కేజీలు పడతాయి. 10 కేజీలు, 12 కేజీలు.
12 కేలు దాకా వస్తుంది. 12 కేలు దాకా అయితే వస్తుందంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇవి. మొత్తం ఎన్ని? 15, 20 ఉన్నాయా? 20. మొత్తం అన్ని 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ పక్కనే. సో వీటి ధర కూడా మనం అయితే అడిగి తెలుసుకుందాం. మొత్తం అన్ని 10 దాకా ఏమో ఉన్నట్టున్నాయి. ఎట్లా చెప్పినావు నా జత? జత ఎట్లా చెప్పినావు?
11,600 చెప్పిన.
11,600లో 10 ఉన్నాయా మొత్తము?
10 ఉన్నాయి.
జత వచ్చేసి 11,600 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,600. 11,600 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 11,600 ರೂಪಾಯಿ ಬೋಲ್ತೆ. హిందీలో ట్రై చేసేస్తాను ఫ్రెండ్స్, చెప్పేద్దాము ఎవరైనా అడిగే వాళ్ళు కూడా మళ్ళీ అడగకుండా. సో ఓకే, 11,600. ఇంకా పక్కనైతే ఉన్నాయి, ఇక్కడ వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగున్నాయి, ఎర్రవి నల్లవి తెల్లవి అన్నీ కూడా కలుసుకొని అయితే ఉన్నాయి. సో వీటి ధర అయితే మనం ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు నా జత? 12,800. 12,800 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 12,800. 18,800 రూపీస్ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి.
12,800 రూపాయ బోల్తే జోడి. ఓకే, ఎన్ని ఉన్నాయి మొత్తం? 40 ఉన్నాయా? 38. 38 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, ఆ పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాము. పక్కనే ఉన్నాయి ఇక్కడ కూడా వైట్ అన్నీ. సో వీటి ధర అయితే తెలుసుకుందాము. నా ఎంత చెప్తాను నా జత? 14.5. జత వచ్చేసి 14.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. 14,500. చాలా బాగున్నాయి. మొత్తం అన్నీ 20 ఉన్నాయా? మొత్తం అన్నీ 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. 14,500 వెళ్తారు చెప్తున్నారు. 14,500 రూపాయలు వెళ్తారు. సో 14,500 రూపాయ జోడీ బోల్తే. సో ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి వైట్గా. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నావు నా జత?
ఇవా? 14,000తో చెప్పిన.
జత 14,000. జత వచ్చేసి 14,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి నాలుగు. చూడండి, అదొకటి మెత్తబడింది, ఇవన్నీ మూడు చాలా బాగున్నాయి. ఓకే, ఎన్ని కేజీలు వస్తుంది ఇది అందాజుగా? ఎన్ని కేజీలు రావచ్చు అందాజుగా?
12 కేజీలు వస్తాయి.
12. 12 కేజీలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి కట్ట, వెళ్ళి తెలుసుకుందాము. సో ఇక్కడ అయితే చాలా పెద్ద కట్ట ఉంది ఫ్రెండ్స్. అన్ని తెల్ల, వైట్, బ్లాక్, రెడ్ అన్నీ కూడా కలుసుకొని అయితే ఉన్నాయి, చూడొచ్చు. సో ఓకే, ఇప్పుడు వీడి ధర అయితే అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఏదో వ్యాపారం అయితే జరుగుతూ ఉంది, మనం రేట్ అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు నా జత? జత ఎట్లా చెప్తున్నారు? 13.5. 13,500 ఫ్రెండ్స్. 13,500. 13,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 13,500 రూపాయ బోల్తా హై జోడి. ఓకే, చాలా బాగున్నాయి. మొత్తం అన్ని 40 ఉన్నాయా? 40 ఉన్నాయా మొత్తం అన్నీ? 40.
ఇవే 30 చిల్లర ఉన్నాయి కదా.
30 చిల్లర. 30 చిల్లర ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మన ఈ 3 నుంచి 5 నెలల పిల్లలైతే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ వీడియో. సో ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. అలాగే మన ఛానల్ని ఇంకో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మొదలు పెట్టేద్దాం ఫ్రెండ్స్. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Okay, bye.